మొంథా తుఫాన్ తెలంగాణపై తీవ్ర ప్రభావం చూపింది. ముఖ్యంగా ఉమ్మడి వరంగల్ జిల్లాపై అయితే ప్రతాపాన్ని చూపింది. మనం చూసుకోవచ్చు, నిన్న ఒక్క రోజులోనే చాలా ప్రాంతాల్లో కూడా అత్యధిక వర్షపాతం అయితే నమోదైంది. అయితే వచ్చే రోజుల్లో వాతావరణం ఎలా ఉండబోతుంది, తుఫాన్ ప్రభావం తగ్గిపోయిందా, మనతో వివరించేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ సీనియర్ అధికారి శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. సో ఆయన అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, నిన్న చూసాం హెవీ Rains అయితే కురిశాయి. సో ఈ రోజు ఎలా ఉండబోతుంది, రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతుంది వాతావరణం, నిన్న ఏ ప్రాంతంలో అత్యధిక వర్షపాతం నమోదైంది?
నిన్న మనకి ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ఫాల్ అంటే 20 సెంటీమీటర్ల పైబడి సుమారు 14 చోట్ల రికార్డ్ అయిందండి. వీటిల్లో మనకి వరంగల్ జిల్లాలో 7 చోట్ల, అలాగే హనుమకొండ జిల్లాలో 4 చోట్ల, Janagama లో 4 చోట్ల, కరీంనగర్లో 2 చోట్ల 20 సెంటీమీటర్ల పైబడి రికార్డ్ అయింది. అలాగే మహబూబాబాద్లో ఒక చోట 20 సెంటీమీటర్ల పైబడి 14 చోట్ల, అలాగే మనకి 12 నుంచి 19 సెంటీమీటర్లు వెరీ హెవీ రెయిన్ అంటాం. వెరీ హెవీ రెయిన్ ఒక 30 చోట్ల, హెవీ రెయిన్ 7 సెంటీమీటర్ల నుంచి 12 సెంటీమీటర్ల వరకు 46 చోట్ల రికార్డ్ అయింది. ఇవి ముఖ్యంగా మనకి ఈ బెల్ట్లోనే మనకి ఎక్కువగా ఈ తూర్పు ప్రాంతంలో మనకి హనుమకొండ, వరంగల్, మహబూబాబాదు, జనగాము, సిద్దిపేట, కరీంనగర్ ఇక్కడ కాన్సన్ట్రేటెడ్గా మనకి చాలా చోట్ల 30 సెంటీమీటర్ల పైబడి హయ్యెస్ట్ రెయిన్ఫాల్ అయితే మనకి 39 సెంటీమీటర్లు హనుమకొండ వచ్చింది. అలాగే 30 సెంటీమీటర్ల పైబడి 3-4 స్టేషన్లు హనుమకొండలోను వరంగల్లోనూ కూడా రావడం జరిగింది.
సరే, ప్రజెంట్ తుఫాన్ ఎక్కడ ఉంది, దాని ప్రభావం పూర్తిగా తీరిపోయినట్లేనా?
మనకి నిన్న తుఫాన్గా తెలంగాణలోకి ప్రవేశించి మనకి తెలంగాణలో ఉండగానే అది తర్వాత డిప్రెషన్ గాను, డీప్ డిప్రెషన్ గాను, అంటే తీవ్ర వాయుగుండం వాయుగుండంగా మారింది. ఈ వాయుగుండంగా మారిన తర్వాత నిన్న రాత్రి ప్రాంతంలో అది ఛత్తీస్గఢ్ విదర్భ ప్రాంతంలోకి వెళ్ళి మరింత వీకెన్ అయిపోయి ప్రస్తుతం తీవ్ర అల్పపీడనంగా ఛత్తీస్గఢ్ విదర్భ ఆ ప్రాంతంలో మనకి నార్త్ తెలంగాణకి ఇది దగ్గరలో కేంద్రీకృతమై ఉంది. ప్రస్తుతం
సో ప్రజెంట్ ఈ రోజు కానీ వచ్చే 2-3 రోజులు కానీ వాతావరణం ఎలా ఉండబోతుంది, హెవీ Rains ఏమైనా ఛాన్సెస్ ఉన్నాయా?
మనకి ప్రస్తుతం హెవీ రెయిన్ఫాల్ వార్నింగ్ ఏమీ లేదు. అలాగే మనకి మోస్ట్లీ ఇంకా మనకి డ్రై వెదరే ఉంటుంది. అయితే ఈరోజు మనకి ఎడ్జసెంట్గా ఈ ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఈ తీవ్ర అల్పపీడనం ఇంకా ఉన్నందున మనకి నార్త్ తెలంగాణలోని 4-5 జిల్లాలు అంటే ఆదిలాబాదు, కొమరంభీము, మంచిర్యాల, ఇటు నిర్మల్, నిజామాబాదు, జయశంకర్ భూపాలపల్లి ఇక్కడ కొద్దిగా చెదురుమదురుగా వర్షాలు పడే అవకాశం ఉంది. కొద్దిగా ఉరుములు మెరుపులు జల్లులు పడే అవకాశం ఉంది. రాష్ట్రంలో మిగిలిన అన్ని చోట్ల ఇంచుమించు పొడి వాతావరణమే కొనసాగుతుంది. అయితే మనకి ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ పడి బాగా మాయిశ్చర్ విపరీతంగా ఉండటం వల్ల ఈరోజు పెద్దగా క్లౌడింగ్ ఉండదు. కొంచెం ఈ ఎండ వలన మనకి సాయంత్రం ఎక్కడైనా చిన్న చిన్న క్యుములోనింబస్ మేఘాలు పడి అక్కడక్కడ కొద్దిగా జల్లులు పడే అవకాశం ఉంటుంది. అది కూడా 10-15 నిమిషాలు మించి పెద్దగా అయితే మనకి వర్ష సూచన ఏమీ లేదు.
సార్, ఇప్పుడు తీవ్ర అల్పపీడనం కొనసాగుతుంది అన్నారు కదా, దీని ప్రభావంతో కానీ వచ్చే 2 రోజులు రేపు కానీ ఎల్లుండి కానీ ఉంటుందా? ఈ వరకే మనకు ఎఫెక్ట్ ఉంటుందా?
లేదండి, అది ఈ రోజుకి ఫర్దర్గా వీకెన్ అయిపోతుంది. రేపటికి ఇంకా పూర్తిగా దాని ఎఫెక్ట్ కూడా ఉండదు. సో రేపటి నుంచి మనకి పెద్దగా వర్ష సూచన ఏమీ లేదు. రాష్ట్ర వ్యాప్తంగా వర్ష సూచన ఏం లేదు. అయితే ఈ మాయిశ్చర్ ఎక్కువ ఉండటం వల్ల మనం గతం నుంచి చూస్తున్నాం కొంచెం టెంపరేచర్లు ఎక్కువ ఉంటున్నాయి గతంలో కంట. దీనివల్ల ఏమవుతుందంటే సాయంత్రం వేళ ఎక్కడైనా క్యుములోనింబస్ మేఘాల తాకిడి అది కూడా 2-3 రోజులు ఉంటుంది. తర్వాత మనకి ఇది గ్రాడ్యువల్గా ఈ టెంపరేచర్లు కూడా స్టెబిలైజ్ అయిపోతే ఇంకా నైట్ టెంపరేచర్స్ ఫాల్ అనేది మనకి ఇప్పుడు నైట్ టెంపరేచర్స్ ఈ క్లౌడీనెస్ వల్ల నైట్ టెంపరేచర్స్ పట్టడం లేదు. మనకి 19 నుంచి 24 డిగ్రీల వరకు నైట్ టెంపరేచర్స్ కొనసాగుతున్నాయి కాబట్టి ఈ నైట్ టెంపరేచర్స్ గ్రాడ్యువల్గా ఫాల్ అయితే మనకి శీతాకాలం వాతావరణం ప్రవేశించి ఈ నవంబర్ నెలాఖరికి కొంచెం మనకి చల్లటి వాతావరణం, అలాగే మళ్ళీ లోవర్ టెంపరేచర్స్ కనిష్ట ఉష్ణోగ్రతల ఫాల్ ఉండొచ్చని భావిస్తున్నాం.
సార్, ఈ మొంథా తుఫాన్ అనేది ఏపీలో ఎక్కువ ప్రభావం చూపిందా, తెలంగాణలో చూపిందా?
తెలంగాణలోనే ఎక్కువగా మనకి నిన్న చూసినట్టయితే తీరాన్ని దాటిన తర్వాత నిన్న ఏపీలో హయ్యెస్ట్ రెయిన్ఫాల్ ఒక 10 సెంటీమీటర్స్ వరకే వచ్చింది. అంతకు ముందు రోజు కూడా వాళ్ళకి 25, 26 సెంటీమీటర్ల వరకు వచ్చాయి. కానీ 30 సెంటీమీటర్ల దాటిపోయి అది కూడా మనకి ఈసారి ప్రత్యేకం ఏంటంటే మామూలుగా మనకి మొన్న లాస్ట్ మంత్లో కామారెడ్డి ప్రాంతంలో 60 సెంటీమీటర్లు పడినప్పుడు కూడా 1-2 స్టేషన్లే వచ్చాయి. అయితే ఇప్పుడు చూసుకున్నట్టయితే ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ఫాలే వచ్చి 14 ప్రాంతాల్లో మనకి రికార్డ్ అయింది. అలాగే వెరీ హెవీ రెయిన్ఫాల్ వచ్చి 30 చోట్ల, హెవీ రెయిన్ఫాల్ 46 చోట్ల, విస్తృతంగా 1-2 స్టేషన్లో కాకుండా విస్తృతంగా ఈ జిల్లాలన్నీ కూడా పూర్తి వైడ్ స్ప్రెడ్ రైన్ అనమాట. అంటే హన్మకొండ, ఇటు వరంగల్, Janagama, సిద్దిపేట ఈ ప్రాంతం అంతా కూడా ఆల్మోస్ట్ మోర్ దాన్ 20 సెంటీమీటర్స్ rainfall కంటిన్యూస్గా, అది కూడా షార్ట్ పీరియడ్లో. నిన్న మార్నింగ్ 8:30 నుంచి ఈరోజు మార్నింగ్ 8:30 అంటే రెయిన్ ఆల్మోస్ట్ నిన్న రాత్రి 10-11 గంటలకి రెయిన్ తగ్గిపోయింది.
అవును
అంటే ఇంచుమించు ఒక 15 గంటలు, 12 నుంచి 15 గంటల్లో ఇంత రెయిన్ఫాల్ అనేది 5-6 డిస్ట్రిక్ట్లో కంటిన్యూస్గా చాలా ప్రాంతాల్లో రికార్డ్ అవడం జరిగింది.
సార్, మనం చూసుకోవచ్చు మొంథా తుఫాన్ అనేది మనం అంచనా వేసిన విధంగానే దిశలో వెళ్ళిందా, ఏదైనా మన తెలంగాణ వైపు ఏమైనా వచ్చిందా?
లేదు, ఇవి నార్మల్గా ఇప్పుడు అది క్రాస్ అయిన పాయింట్ని బట్టి ఇద్దరు తెలంగాణకు ఆనుకునైన వాయువు దిశలో ప్రయాణిస్తాయి. ఇవన్నీ కూడా వాయువు దిశలో ప్రయాణించినప్పుడు ఇద్దరు తెలంగాణ బార్డర్కి ఆనుకుని కొన్ని పోతాయి, కొన్ని తెలంగాణలోకి మీదుగా పోతాయి. సో ఈ మన క్రాసింగ్ పాయింట్ని బట్టి అది ఆధారపడి ఉంటుంది. క్రాసింగ్ పాయింట్ మనకి కాకినాడ దాటి విశాఖపట్నం వైపు ఇంకా వెళ్ళిపోతే మనకి ఇంకా వాయువ్యంగా వెళ్ళినప్పుడు తెలంగాణలోకి ఎంటర్ అవ్వకుండా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఈ కిందుగా వెళ్ళినప్పుడు ఏంటంటే ఇంకా వాయువ్య దిశ అంటే తెలంగాణ మీదుగానే వెళ్ళాలి. మనకి ఈ తుఫాను మనకి తెలంగాణ ఈ కాకినాడకి దిగువలో ఒక 150 కిలోమీటర్స్ దిగువ సుమారు మనకి నర్సాపూర్ ప్రాంతంలో తీరాన్ని దాటింది కాబట్టి మామూలు ఇది నార్మల్గా దాని ఈ వాయు దిశలో ప్రయాణించే తుఫాన్లన్నీ ఈ రకంగానే ఉంటాయి.
సార్, ఇంత రేంజ్లో వర్షం వస్తుందని మీరు ఎక్స్పెక్ట్ చేశారా? మామూలుగా మనం మాట్లాడుకున్నప్పుడు అయితే ఆరెంజ్ అలర్ట్ వరకే వెళ్ళింది, రెడ్ అలర్ట్ కూడా మనం అనుకోలేదు. కానీ సడన్గా ఎందుకు ఈ చేంజెస్ వచ్చినాయి అంటారు?
రెడ్ అలర్ట్ అనేది మనం 3 రోజులు బట్టి ఈ ప్రాంతంలో ఇంచుమించు ఆరెంజ్ రెడ్ అనుకుంటున్నాం. ఆరెంజ్ రెడ్కి జస్ట్ 19 సెంటీమీటర్ల వరకు ఆరెంజ్, 20 సెంటీమీటర్లు దాటితే రెడ్. నిన్న మార్నింగ్ నుంచి కూడా మనకి ఈ క్రాసింగ్ పాయింట్ని బట్టి ఈ ప్రాంతంలో రెడ్ వస్తుందని నిన్న ఉదయం నుంచి కూడా హన్మకొండ, వరంగల్, మహబూబాబాదు నిన్న ఉదయం 10 గంటల నుంచే మనం రెడ్ అలర్ట్ పెట్టేయడం జరిగింది. తర్వాత మన ఈ మూమెంట్ని బట్టి ఫర్దర్గా ఇంకొక 3 జిల్లాలు కూడా మధ్యాహ్నానికి యాడ్ చేయడం జరిగింది.
అంటే సిద్దిపేట, కరీంనగర్ యాడ్ చేసారా, యాదాద్రి భువనగిరి?
సిద్దిపేట, కరీంనగర్ తర్వాత యాడ్ చేయడం జరిగింది. ఉదయాన్నే అయితే మనకి ఈ క్రాసింగ్ పాయింట్ కరెక్ట్గా తెలిస్తే దాన్ని బట్టి మనం తెలంగాణకు ఆనుకుని వెళ్తే మనకి ఇంత ప్రభావం ఉండదు. తెలంగాణ మీదుగానే వెళ్ళింది కాబట్టి మనకి యాక్చువల్గా ఆ ప్రాంతంలో ఎఫెక్ట్ అనేది ఎక్స్పెక్ట్ చేసినట్టుగానే ఉంది. అది కాకపోతే 1-2 స్టేషన్లు వస్తాయి నార్మల్గా ఈ ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ఫాల్. ఈసారి ఏంటంటే విస్తృతంగా ప్రతి జిల్లాలోనూ కూడా ఆ 4 చోట్ల 7 చోట్ల అట్లా 3-4 జిల్లాల్లో విస్తృతంగా ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ పడింది.
సార్, మనం చూస్తున్నాం కదా, అంటే తుఫాన్ సందర్భంగా హెవీగా విండ్స్ వస్తాయి, అంటే గాలులు వస్తాయి. కానీ నిన్న మనకు గాలులు వచ్చాయా, ఓన్లీ రెయినే వచ్చిందా?
నిన్న గాలులు అంత విస్తృతంగా లేవండి. యాక్చువల్ గాలులు అంత ఎక్కువగా ఉంటే ఇంత రెయిన్ పడదు. గాలులు ఎక్కువగా ఉంటే కొంచెం ముందుకు వెళ్ళిపోతుంది, కదలిక కూడా ఎక్కువ ఉంటుంది. నిన్న గాలులు ఎక్కువగా లేపడం వల్ల చాలాసేపు క్లౌడ్ మాస్ అనేది అక్కడికి వచ్చింది, అక్కడ కాన్సన్ట్రేట్ అయిపోయింది. అయిపోయి స్లో మూమెంట్ ఉంది సిస్టమ్. సో స్లో మూమెంట్ వల్ల యాక్చువల్గా ఇది పైకి స్ప్రెడ్ అవ్వాలి.
ఓకే,
ఈ పైకి స్ప్రెడ్ అయినట్టు క్విక్ మూమెంట్ ఉన్నట్టయితే ఇక్కడ కూడా మనం పై వరకు కూడా ఆరెంజ్ వార్నింగ్ పెట్టాము.
అవును,
అయితే ఇది చాలాసేపు నిన్న మార్నింగ్ 10 గంటల నుంచి ఇంచుమించు మధ్యాహ్నం 3 గంటల వరకు ఈ హనుమకొండ Janagama ప్రాంతంలో ఈ క్లౌడ్ మాస్ అనేది కాన్సన్ట్రేట్ అయిపోయి చాలా స్లో మూమెంట్ ఉండింది. పైకి వెళ్ళేటప్పటికి ఇంకా అందులో మాయిశ్చర్ తగ్గిపోయి పైకి వెళ్ళిన పైన జిల్లాల్లో అందుకే పెద్దగా పడలేదు.
ఓకే.
అది అంతా ఏంటంటే అక్కడ మూమెంట్ కొంచెం స్టాగ్నేట్ అయిపోయింది చాలాసేపు.
సార్, నిన్న డే టైంలో కూడా హైదరాబాద్లో కూడా ఈ చిరు వర్షం కురిసినప్పటికీ కూడా కొంచెం కాన్సన్ట్రేట్గా కురిసినట్లుంది. ఎట్లా, ఎలాంటి వర్షపాతం నమోదైంది?
నిన్న హైదరాబాద్లో మనకి ఓన్లీ మోడరేట్ రెయినే వచ్చిందండి. అరౌండ్ 4.5 సెంటీమీటర్స్ 5 సెంటీమీటర్స్ వరకే వచ్చింది. అయితే హైదరాబాద్లో మనం మొదటి నుంచి మోడరేట్ హెవీ కొద్దిగా వస్తే రావచ్చు అని మనం మటుకే భావించాము. ఒక రంగారెడ్డి జిల్లాకే నిన్న ఎల్లో వార్నింగ్ పెట్టడం జరిగింది. హైదరాబాదు మేడ్చల్ మల్కాజ్గిరి గ్రీన్లోనే ఉంచాము. అలాగే మనకి హైదరాబాద్లో పెద్దగా మనకి రెయిన్ పడుతున్నట్టే ఉంది కానీ బట్ నిన్న హెవీ రెయిన్ఫాల్ టచ్ కాలేదు. మోడరేట్ రెయిన్ఫాల్ 4.5 సెంటీమీటర్స్ వరకే వచ్చింది.
సరే, వచ్చే వారం రోజుల్లో కానీ 15 డేస్లో కానీ ఏదైనా అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందా బంగాళాఖాతంలో? ఎట్లా ఉంటుంది?
ప్రస్తుతం అటువంటి సూచన ఏం లేదండి, అటువంటి ఇన్ఫర్మేషన్ ఏమీ లేదు. మనకి ప్రస్తుతం ఏంటంటే ఈ క్లౌడీనెస్ అది తగ్గిపోయి మనకి కొంచెం సన్నీ వెదరు, అలాగే నైట్ టెంపరేచర్స్ గ్రాడ్యువల్గా ఫాలో అవడం ఇంకా అదే జరుగుతుందని అనుకుంటున్నాం.
Okay sir, thank you.
Thank you.
చూసారు కదా, నిన్న అయితే అత్యంత భారీ వర్షపాతం నమోదైనట్లయితే శ్రీనివాస్ గారు చెప్తున్నారు. ముఖ్యంగా 14 చోట్ల 20 సెంటీమీటర్ల పైనే వర్షపాతం నమోదైందని చెప్పి చెప్తున్నారు. అయితే ఏంటంటే ఏపీ కంటే తెలంగాణలోనే ఈ తుఫాన్ ప్రభావం ఎక్కువ చూపిందని, ముఖ్యంగా హెవీ Rains అత్యంత భారీ వర్షపాతం నమోదైందని చెప్తున్నారు. చాలా చోట్ల కూడా 20 సెంటీమీటర్ల పైన, కొన్ని చోట్ల అంటే అత్యధిక చోట్ల కూడా ఈ 12 సెంటీమీటర్ల పైన అతి భారీ వర్షాలు కూడా నమోదైనట్టు చెప్తున్నారు. అయితే ఈ రోజు నుంచి వచ్చే 5 రోజుల పాటు కూడా తెలంగాణకు సంబంధించి కూడా ఎలాంటి వర్షపాత హెచ్చరిక లేదని, కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసినప్పటికీ కూడా చాలా చోట్ల కూడా ఎండ తీవ్రత ఉంటుందని, ఎండనే ఉంటుందని చెప్పేసి కూడా శ్రీనివాస్ గారు చెప్తున్నారు. అయితే వచ్చే 5 రోజులు కూడా ఎవరైతే రైతులు ఉన్నారో పాపం వారు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చాలా చోట్ల కూడా వరి ధాన్యం కోసిన తర్వాత వరి ధాన్యం తడవడం కానీ, చాలా చోట్ల వరి కింద పడిపోవడం కానీ కనిపిస్తుంది. అయితే వచ్చే 4 రోజులు కూడా ఎలాంటి వర్షపాత హెచ్చరికలు లేవని, రైతులు కూడా ఇప్పుడు ఎండ తీవ్రత ఉంటుంది కాబట్టి ధాన్యాన్ని కూడా ఆరబోసుకోవచ్చు అని చెప్పేసి కూడా శ్రీనివాస్ గారు వివరిస్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.
Subscribe to One India and never miss an update.